और मैं कह सकता हूं, जैसा बाबू ने 3 साल में Amaravati के निर्माण का जो सपना देखा है, इसका मतलब ये 3 साल की सिर्फ Amaravati की गतिविधि AndhraPradesh के जीडीपी को कहां से कहां पहुंचा देगी, ये मैं साफ देख रहा हूं। मैं AndhraPradesh की जनता को।
అల్టిమేట్గా Amaravati కి ఏమిచ్చారు? ఇవాళ పేపర్ల పేజ్ 1 వార్తలు చూస్తే మీకు అర్థమవుతుంది. పేజ్ 1లో ఎలాంటి హెడ్లైన్స్ ఉన్నాయో ఒకసారి వెళ్ళి అన్ని పేపర్లు తిప్పి చూడండి. అందులో ఎక్కడన్నా స్పెసిఫిక్గా నెంబర్ ఉందో చూడండి. No headline is a specific example of support Amaravati. No headline is a specific commitment. అన్ని ఉదాహరణకు మీరు నా దగ్గరికి వచ్చారు, నాగేశ్వర గారు మీతో ఏడాదిన్నరగా నేను ప్రోగ్రామ్ చేస్తున్నాను సార్, నేను ఒక బిజినెస్, చిన్న బిజినెస్ పెడదాం అనుకుంటున్నా, మీరు నాకు సహాయం చేయండి అని వచ్చారనుకోండి. నేను ఏమైనా ఇవ్వాలి? ఇగో బాబు నేను 1,00,000 రూపాయలు ఇస్తాను, నీకు కూడా సాయం చేస్తా, లేదా నీకు బ్యాంక్ లోన్ ఇప్పిస్తా, లేదా నీకు లైసెన్స్ ఇప్పిస్తా, ఏది లేకపోతే నీకు కనీసం ఐడియాస్ ఇస్తా, నువ్వు చేయాలి. అలా కాదు, నీ వ్యాపారంలో విజయవంతమవుతావు. రవిశంకర్ వ్యాపార దీక్ష దక్షత మీద నాకు పూర్తి విశ్వాసం ఉంది. రవిశంకర్ వ్యాపారం చేయడం చాలా మంచిది. ప్రపంచమంతా ఇవాళ వ్యాపారంతోనే నడుస్తుంది. తెలుగు వారు వ్యాపార దక్షతకు మరో ముఖ్యం. గోదావరి జిల్లాల వారు వ్యాపార దక్షత చాలా ఎక్కువ. ఎలా వాడి మీతో దీంతో ఏమైనా వస్తుందా మీకు చెప్పు?
No, sir.
ఇప్పుడు ఇది Modi జీ మాట్లాడింది. ఇప్పుడు నేను మీరు నా దగ్గరికి నేను బిజినెస్ పెట్టాలనుకుంటున్నా సార్, ఏడాదిగా మీ ప్రోగ్రామ్ చేస్తున్నా, నాకేమన్నా సపోర్ట్ చేయండి సార్ అంటే నేను చేయాల్సింది నేను చెప్పిన పనులు 1,00,000 రూపాయలు ఇవ్వాలి, ఇప్పించాలి, ఇప్పించే మార్గం చూపాలి, ఒక ఐడియా ఇవ్వాలి, పర్మిషన్ ఇప్పించాలి.
Sir.
ఇది ఏది లేదు, నేను ఉపన్యాసం ఇస్తా. అసలు దేశ ఆర్థిక వ్యవస్థ వ్యాపారంతో నడుస్తుంది. రవిశంకర్ మీ వ్యాపారంతో దేశ జీడిపికి కంట్రిబ్యూట్ అవుతుంది, మీ వ్యాపారంతో హైదరాబాద్ జీడిపి పెరుగుతుంది. ఈ ఉపన్యాసాలు వస్తుంది నాకు అర్థం కాదు. జీడిపి పెరుగుతుంది, మీరు ఎవరికి Modi జీ చెప్పాలి అందరికీ.